మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ సంఘం నంద్యాల జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన ప్రభుత్వ ఉద్యోగుల ఫిర్యాదులు మరియు పరిష్కరణ సమావేశంలో పాల్గొని మున్సిపల్ ఉపాధ్యాయుల పిఎఫ్ సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నంద్యాల మున్సిపాలిటీ యందు దాదాపుగా 1991 నుంచి 2000, 2004 డిఎస్సి ద్వారా నియమించబడిన మున్సిపల్ ఉపాధ్యాయులు తమ భవిష్యత్తు ఉపయోగాల కోసం భవిష్య నిధి పిఎఫ్ అకౌంట్ నందు జమ చేసి ఉన్నారు. 71 మంది ఉపాధ్యాయులకు సంబంధించిన దాదాపుగా 1,50,00,000 రూపాయల నగదుకు సంబంధించిన లావాదేవీలు తారుమారైనవి. ప్రభుత్వ జీవో నెంబర్ 84 ప్రకారం మున్సిపల్ ఉపాధ్యాయుల సర్వీసులని ప్రభుత్వానికి బదలాయించడం జరిగింది. ఈ సందర్భంలో మున్సిపల్ ఉపాధ్యాయుల భవిష్య నిధి అమౌంట్ ని మున్సిపల్ ఉపాధ్యాయుల వ్యక్తిగత ఖాతాలు ఇవ్వకుండా మీకు ఇప్పటికే అధిక వడ్డీ చెల్లించామని చెప్పి గడిచిన 2 సంవత్సరాలుగా మున్సిపల్ ఉపాధ్యాయులకు పీఎఫ్ అమౌంట్ ఇవ్వలేదు. దీనికి సంబంధించిన ఎన్ని పర్యాయములు మున్సిపల్ కమిషనర్ కలిసిన సమస్య పరిష్కారం కాలేదు. మొత్తం రాష్ట్రంలో నంద్యాల మున్సిపాలిటీలోనే ఈ సమస్య ఉంది. కొత్తగా ఒక డిఏ బకాయిలను కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినా అది ఏ ఖాతాలో వేశారు అనే విషయం కూడా తెలియచేయలేదు. చివరికి పీఎఫ్ స్లిప్లను కూడా అందివ్వలేదు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ రాజకుమారి మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యలను పూర్తిగా విని స్పందిస్తూ మీ సమస్యను 15 రోజుల్లో పరిష్కరిస్తామని తెలియజేశారని తెలిపారు.
నమస్కారములు. మేము ఈరోజు కలెక్టర్ మేడం గారు అదే పనిగా నిర్వహించింది మా కోసమేమో అనిపిస్తుంది మాకెందుకో. ఎందుకంటే మేము కొన్ని రోజులుగా పిఎఫ్ అకౌంట్ సమస్యతో సతమతమవుతున్నాము. యాక్చువల్గా మేము మారిపోయినప్పుడు మన గవర్నమెంట్కి వచ్చేసినప్పుడు అప్పుడే మాకు క్లియర్ కావాల్సింది. అప్పటి నుంచి అడుగుతున్నారు నాయకులందరూ, చాలా కష్టపడుతున్నారు పిల్లలు. వాళ్ళు ఎంతో కష్టపడి అడుగుతుంటే అప్పటి నుంచి దాన్ని వెనక్కి వెనక్కి వేసేసి ఇప్పటిదాకా చేయకుండా ఇప్పుడు మాకు డిఆర్ఆర్స్ పడ్డాయి. అవేమో ఆల్రెడీ వాటి గురించి కొంచెం కూడా వివరణ ఇవ్వకుండా అంతా అయిపోయింది, మీ దగ్గర ఏమీ లేదు, నిల్ బ్యాలెన్స్ ఉంది అని చూపిస్తున్నారు మాకందరికి. ఇది చాలా అన్యాయము. కొంతమంది టీచర్లు అయితే అదే పనిగా ప్రావిడెంట్ ఫండ్ లో అయితే అమౌంట్ మనకు జమ అయి ఉంటది కదా, దాన్ని వాడుకోవడం ఎందుకు అని ఎత్తిపెట్టుకున్న టీచర్లు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ చాలా చాలా బాధపడుతున్నారు. మీరు వడ్డీ ఇవ్వకపోయేది, మళ్ళీ దానికి తోడు మీకు బ్యాలెన్స్ లేదంటే గిన అది చాలా నమ్మదగ్గ విషయం కాదు. దానికోసం ఎన్నోసార్లు మా నాయకులందరూ చాలా పోరాడారు. కానీ వాళ్ళు ఎటువంటి రెస్పాండ్ ఇవ్వకపోవడం వల్ల మేము తిరిగి మేడం గారిని ఆశ్రయించాల్సి వచ్చింది. మేడం చాలా మంచిగా రెస్పాండ్ అయ్యి మా సమస్యకు పరిష్కారం తెలుపుతామన్నారు. ఒక్కొక్కరికి చాలా పెద్ద ఎత్తున అమౌంట్ ఉంది కాబట్టి అందరము మేము ఈ విధంగా ఉక్కుమ్మడిగా ఇక్కడికి వచ్చి ఈ సమస్య మీద పోరాడాలనుకున్నాము. ఇప్పుడు మేడం మాకు సానుకూలంగా స్పందించినందుకు చాలా చాలా ధన్యవాదములు మేడంకి. అలాగే మున్సిపల్ టీచర్ ఫెడరేషన్ చాలా కష్టపడుతున్నారు మా ఎంటీఎఫ్ బ్యాచ్ పిల్లలందరూ కూడా ఈ విషయం మీద. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కూడా దీనికి అనుకూలంగా స్పందించి మా సమస్యను తీరుస్తారని, మాకు ఎటువంటి ఇది లేదు, వాళ్ళు కూడా మా సమస్య పరిష్కారం పైన మాకు సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తూ thank you.
సమస్య ఇంత త్వరగా పరిష్కారం అవుతున్నందుకు కలెక్టర్ మేడం గారికి, తర్వాత సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎంటీఎఫ్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు ముందుగా సీఎం గారికి, మేడం గారికి ప్రత్యేకంగా ఉపాధ్యాయుల సమస్యలు, ఉపాధ్యాయులే కాదు ఎంప్లాయీస్, వాళ్ళ ఎంప్లాయీస్ సమస్యలు వార నెలకు ఒక రోజు పెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఎంప్లాయీస్ కూడా సమస్యలు ఉంటాయి కదా, మాకు త్వరలో పిఎఫ్ సమస్య అనేది త్వరలో పరిష్కారం అవుతుందని ఆశిస్తున్నాము. ప్రత్యేక ధన్యవాదాలు మేడం గారికి, సీఎం గారికి తెలియజేసుకుంటున్నాం.
రివర్స్గా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మీకు మేము వడ్డీ ఎక్కువ ఇచ్చాము, మీకు వడ్డీ ఎక్కువ ఇచ్చాము, దాన్ని మేము తగ్గిస్తామని చెప్పేసి వింత ధోరణితో మాట్లాడము చాలా హాస్యాస్పదం అవుతుంది. అంతేకాకుండా అక్కడ పనిచేస్తున్నటువంటి మెయిన్ సీనియర్ అసిస్టెంట్ ఆ మేడం గారు పూర్తిగా కమిషనర్ గారిని, కౌన్సిల్ని తప్పుదోవ పట్టిస్తుంది. కౌన్సిల్లో ఇన్నిసార్లు చర్చలు ఏమైనప్పటికీ కేవలము ఏదో ఒక కుంటి సాకులు చెప్పుకుంటూ వీళ్ళు రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులకి తగిన విధంగా జీపీ అమౌంట్ ఇవ్వక కాలేజీ చుట్టూ తిప్పుకుంటూ చాలా మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఎందుకంటే వచ్చే ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ చాలా తక్కువ మాకు. అందులోనూ సీనియర్ టీచర్ 91 బ్యాచ్ అందరికీ ఒక్కొక్కరికి దాదాపుగా ఒక్కొక్క వ్యక్తిగత ఖాతాలో 9 నుంచి 13 లక్షల దాకా అమౌంట్ ఉంది. ఈ అమౌంట్ అంతా ఇవ్వక ఎవరూ దీన్ని బాధ్యత తీసుకొని చెప్పకపోవడం వల్ల మేము ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి మంచి పరిపాలన అందిస్తూ ఇటువంటి గ్రీవియన్స్ ఎంప్లాయీస్ కూడా ఇవ్వడం వల్ల కూడా మా సమస్యలు చాలా వరకు మేము రోడ్డున పడకుండా, ధర్నా చేయకుండా ఆర్టికల్ 19 ప్రకారం మాకు స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ ప్రకారం మేము ఈరోజు పాఠశాల సెలవు పెట్టి మేమందరం ఈరోజు మేడం గారికి మా సమస్యను తెలియజేశాము. దానికి వెంటనే మేడం గారు కూడా వెంటనే సానుకూలంగా స్పందించి మా సమస్యను వితిన్ 10 రోజుల్లో చేస్తానని చెప్పింది. కాబట్టి ఈ సందర్భంగా మేము మేడం గారికి ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స, ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.